ఇక్కడ పిండి మిల్లు వచ్చేసి నీళ్ళ పవర్తో నడుస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళు ఫ్రిడ్జ్ కూడా వాడరు. రాత్రి ఏమన్నా అన్నం కానీ కూరలు కానీ మిగిలిపోతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎందుకంటే నా లైఫ్లో అటువంటిది ఎప్పుడు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడబోతా ఉన్నాను. ఆ కొండంతా పైకి ఎక్కుంటే లేసి కట్టెలు కొట్టుకొని వాటిని మోసుకుంటూ వస్తారంట. ఎల్లో కలర్లో ఉంటాయి, ఇంతలా ఉంటాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట తేనెటీగల పుట్ట. సో అక్కడ ఫోటోలు దిగుతుంది కదా ఆ అమ్మాయి వచ్చేసి మన యాషిర్ భయ్యా వాళ్ళ అన్న కూతురు. సో ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు కదా ఈ తాతనే అనమాట ప్లేస్ ఓనరు. 55 సంవత్సరాల పురాతనమైన నీళ్ల ద్వారా నడిచే పిండి ఆడిచ్చే మిషన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా, 88 రకాల పరికరాలు అయితే అంతా వాడారంట ఆయన. ఇప్పుడు మనము గుహ లోపలికి వెళ్ళబోతా ఉన్నాము. ఇక్కడ కనిపిస్తా ఉంది కదా. Good morning from Bhaderwah. So భదర్వాలో ఇది ఇంకో రోజు అనమాట. ఈ రోజు మనం ఒక పిండి మిల్లుని చూసాక వెళ్తున్నాము. పిండి మిల్లు అంటే అటువంటి ఇటువంటి పిండి మిల్లు కాదు, పిండి మిల్లు దాన్ని వచ్చేసి గ్రేటా అంటారు, గ్రేటాస్ అంటారు.
పిండి మిల్.
అది వచ్చేసి నీళ్ళతో నడుస్తుంది అనమాట. మనం వచ్చేసి మన ఫ్రెండ్స్ రాహుల్ ఇంకా మాహితో కలిసి వెళ్తా ఉన్నాము. సో వెళ్ళేసి చూద్దాం ఎలాగుంటుందో. సో మనం వచ్చేసి దానికి కారులో కూడా వెళ్ళొచ్చు, ఆ పిండి మిల్లుని చూసాక నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు వచ్చేసి షార్ట్ కట్లో వెళ్తా ఉన్నాము. సో వెనకాల ఆ గ్రీన్ హౌస్ కనిపిస్తా ఉంది కదా, ఆ గ్రీన్ హౌస్ వచ్చేసి మనం ఉంటున్న హోమ్ స్టే అనమాట. ఆ హోమ్ స్టే ఓనరు మనకు చూపిస్తామనేసి తీసుకొని వెళ్తా ఉన్నాడు. సో షార్ట్ కట్ చూడండి ఎలాగుందో. సో ఇలాగుంటది అనమాట road, short cut road. So అది మనం ఉంటున్న ప్లేస్. అక్కడ బాబీ కనిపిస్తుంది కదా, మనోడు కూడా వీడియోలు తీస్తా ఉన్నాడు. సో ఈ షార్ట్ కట్ ఎక్కుకుంటూ వెళ్దాం. ఈ షార్ట్ కట్ వచ్చేసి ఒక 10-20 మంది ఇళ్లలోంచి అయితే వెళ్తా ఉన్నాము. ఇక్కడ కూడా ఆవులు అవి ఉన్నాయి. కింద చూస్తే పేడ కనిపిస్తా ఉంది కదా. సో పేడ కూడా ఉంది. సో ఇక్కడ కూడా పశువుల్ని పెంచుకుంటా ఉన్నారనమాట. సో అక్కడిది దాదాపు ఒక 10-15 నిమిషాలు నడిస్తే అక్కడికి వెళ్ళొచ్చు. ఆ పిండి మిల్లు స్పెషాలిటీ ఏంటంటే, మామూలుగా మన పిండి కొట్టే మిషన్లు కరెంటుతో కానీ లేదంటే ఎద్దులు బర్రెలు తిరిగితే నడుస్తుంది కదా, ఇక్కడ పిండి మిల్లు వచ్చేసి నీళ్ళ పవర్తో నడుస్తుంది అనమాట. నీళ్ళు వెళ్తూ ఉంటాయి. సో అది ఎక్కడా కనిపించదు మనకి ఇండియాలో, చాలా కొన్నే మిగిలి ఉన్నాయి. ఒకప్పట్లో చాలా బాగా యూజ్ చేసేవాళ్ళు. అంతరించిపోతున్న పిండి మిల్లు ఇది. వెళ్ళేసి చూద్దాం ఎలాగుందో. నీళ్ళతో తిరిగి ఆ పిండి కొట్టే మిషన్ ని కాశ్మీర్ భాషలో గ్రేటాస్ అంటారంట. సో Bhaderwah ఊర్లో వీళ్ళకి ఒక లోకల్ భాష ఉంది, భదర్వాయి అనేసి. వీళ్ళ భాషలో గ్రాటా అంటారంట. ఈ ఊరంతా కొండల మధ్యలో ఉంటది. సో ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మెయిన్ రోడ్ వెళ్ళామంటే 5-6 కిలోమీటర్లు అవుతుంది. అదేలాగా షార్ట్ కట్లో వెళ్ళామంటే టక్కున వెళ్ళిపోవచ్చు.
మీరు నా వీడియోస్ని ఫాలో అవుతుంటే మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే, ఇది మన అఖండ భారత యాత్రలో 42వ రోజు. 41 రోజులకు సంబంధించిన వీడియోస్ ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఈ వీడియోను పూర్తిగా చూసి వీడియోను లైక్ చేసి మీరు ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం 500 సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో ఉన్నాము. ఈ వీడియో అయిపోయిన తర్వాత ముందు వీడియోస్ కూడా చూడండి, చాలా చాలా బాగున్నాయి.
ఇక్కడ వాళ్ళు ఫ్రిడ్జ్ కూడా వాడరు. రాత్రి ఏమన్నా అన్నం కానీ కూరలు కానీ మిగిలిపోతే వాటిని ఫ్రిడ్జ్ పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే ఫ్రిడ్జ్ లోపల టెంపరేచరు, ఫ్రిడ్జ్ బయట టెంపరేచర్ సేమ్ ఉంటుంది. సో అందుకు ఇప్పుడు దాదాపు టైం 10:30 అవుతుంది. సో ఎండ పెడుతుంది, అయినా కానీ ఇంతలా స్వెటర్ వేసుకొని తిరుగుతున్నాం, ఎందుకంటే చలి అంత ఉందన్నమాట. ఇక్కడ చిన్న చిన్న గొంతులలో దాదాపు 10 నిమిషాలు నడిచిన తర్వాత ఇప్పుడైతే పెద్ద రోడ్డుకి వచ్చాము. కనిపిస్తా ఉంది కదా, సో పెద్ద రోడ్డు. ఈ రోడ్డు పక్కనే వచ్చేసి ఒక నది పారుతా ఉంది, చూపిస్తాను చూడండి. ఈ నదిలో నుంచే వాళ్ళు ఒక చిన్న పాయని పక్కకు లాగేసి ఆ పాయ ద్వారా నీళ్ళని తీసుకొనేసి ఆ నీళ్ళ ఫోర్స్తో వాళ్ళైతే ఆ పిండి కొట్టే మిషన్ నడిపిస్తా ఉన్నారంట. ప్లేస్ అయితే చూసేకి చాలా బ్యూటిఫుల్గా ఉందంట. సో మనము చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే నా లైఫ్లో అటువంటిది ఎప్పుడు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడబోతా ఉన్నాను. అదేంట్రా ఇందాక చలి పెడుతుంది అన్నావు, మళ్ళీ కోటు జిప్పు తీసావు అనుకోవాకండి. దాదాపు 10 నిమిషాల నుంచి నడుస్తూ ఉన్నాం కదా, అది మొత్తం కొండ ఎక్కుతా ఉన్నాం అనమాట, అప్ హిల్ వెళ్తా ఉన్నాము. సో అందుకు బాడీ అంతా హీట్ అయిపోయేసి లైట్గా చెమటలు వస్తూ ఉన్నాయి. బాడీని చల్లబరుచుకునేకి జిప్పు తీసా. ఇక్కడ చూడండి వాళ్ళు కొండ ఎక్కుతా ఉన్నారు. ఇక్కడ అంతా ఇలాగే ఉంటాయని చెప్పాను కదా. సో ఇక్కడ చూస్తే ఇక్కడ 1-2 ఇండ్లు ఉన్నాయి, ఆ పైన కొండ పైన ఇంకొన్ని ఇండ్లు ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళాలంటే వెహికల్స్ కూడా వెళ్ళలేవు, ఇలాగ నడుచుకుంటూనే వెళ్ళాలన్నమాట. సో ఒకవేళ ఇక్కడ వాళ్ళ దగ్గర ఏమన్నా బైకులు అవి ఉన్నాయనుకోండి, సో ఇక్కడ ఇలా ప్లేస్లు ఉంటాయి, ఇక్కడ పార్కింగ్ చేసుకునేసి ఇక్కడ నుంచి అయితే ఇలాగ అడ్డేసి ఉంటారనమాట, ఇక్కడ నుంచి ముందరికి బైకులు వెళ్ళకూడదని. సో కొందరైతే కష్టపడి ఎక్కించుకొని వెళ్ళొచ్చు లైట్గా, కానీ చాలా కష్టం అవుతుంది. అందుకు చాలామంది అయితే వాళ్ళ బైకుల్ని ఇక్కడ ఇలాగ పార్కింగ్ చేసుకునేసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇందాక మన వాళ్ళు వెళ్ళారు కదా నడుచుకుంటూ అలాగా. సో మనం కూడా నడుద్దాం. ఇక్కడ చూస్తే దుమ్ము చూడండి, ఇక్కడ ఫుట్టు పెట్టామంటే దుమ్ము అయితే లెగుస్తూ ఉంది, మొత్తం చిన్న ఫైన్ డస్ట్ అనమాట. సో చాలా జాగ్రత్తగా ఎక్కాలి. మన షూలు కొంచెం గ్రిప్ బాగున్నాయి కాబట్టి నడుస్తుంది అనమాట. సో ఇటువంటి ప్లేసుల్లో మీరు ఏమైనా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఒక్క జారు జారారంటే దొల్లుకుంటూ దొల్లుకుంటూ వెళ్ళేసి నది స్నానం చేసేయచ్చు డైరెక్ట్గా. చూశారు కదా వాళ్ళు లోకల్స్, మన ఉత్తమ మనుషులం నడుచుకుంటే కేక్ ఇంత కష్టంగా ఉంటే వాళ్ళు వచ్చేసి ఆ కొండపైకి వెళ్ళేసి ప్రతిరోజు ఆ కొండంతా పైకి ఎక్కుంటే వెళ్ళేసి కట్టెలు కొట్టుకొని వాటిని మోసుకుంటూ వస్తారంట. వాళ్ళేమి యంగ్ రెబల్ స్టార్స్ కాదు, ఒక్కొక్కరికి 50 ఏళ్ళు పైన ఉంటాయి. పాపం ఆల్మోస్ట్ ముసలోళ్ళు అయినా కానీ వాళ్ళకి తప్పదు, ఎందుకంటే చాలామంది ఇళ్ళల్లో ఈ ఊర్లో గ్యాస్ లేదు, ఇంకా కట్టెల పొయ్యి వాడుతూ ఉన్నారు. కట్టెలని వీళ్ళు 2 రకాలుగా వాడతారు, ఒకటి వంట చేసుకునేకి, రెండు ఇంటిని వేడి చేసుకోవడానికి అనమాట. సో ఎవరెవరి ఇంట్లో అయితే గ్యాస్ ఉందో, గ్యాస్ పొయ్యి ఉందో, మీరైతే ఇప్పుడు చాలా లగ్జరీగా ఫీల్ అవ్వాలి, ఎందుకంటే ఇటువంటి కష్టాలు కూడా ఇప్పుడు కూడా చాలామంది పడతా ఉన్నారు.
It will bite you, no? Then like 10 times more the swollen that bites. Yeah.
Oh, it is there.
Yeah, it's there, right there.
అరే భయ్యా.
Yesterday we took a photo of that.
So మనోడు ఏం చెప్తున్నాడంటే, మనము ఇప్పుడు ఎలా పోతున్నాం కదా ప్లేసు, అక్కడ ఒక తేనెటీగ ఉంటుందంట, మామూలుగానే ఉంటుందంట చూసేకి, కానీ అది కుట్టిందంటే మామూలుగా తేనెటీగ కుడితే ఎంత వాస్తుందో దానికి 10 రెట్లు వాస్తుందంట. కుట్టించుకుంటాము అంటున్నాడు. చిట్ట చివరికి ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఆ ప్లేస్ ఎలాగో చూపిస్తాను చూడండి.
Yes, I was talking about.
Okay okay. So ఇందాక తేనెటీగ అని చెప్పాడు కదా, ఆ తేనెటీగ వచ్చేసి అక్కడ ఉందంట, అది కూడా వెళ్ళి చూద్దాము. సో అక్కడికి వెళ్ళాలంటే దీన్ని దాటుకొని వెళ్ళాలన్నమాట. సో లొకేషన్ చూసారు ఎలాగుందంటే
పోలా అదిరిపోలా.
ఆ లెవెల్లో ఉంది అసలు లొకేషన్. తేనెటీగ ఉంది, జాగ్రత్త అని చెప్తున్నాడు మనోడు, లేదంటే తేనెటీగ ఉంది పోయి కుట్టించుకోరని చెప్తున్నాడు, అర్థం కావట్లా. తేనెటీగ ఉన్న ఆ పుట్ట ఉంటది కదా, తేనెటీగల పుట్ట, ఆ తేనెటీగల పుట్ట ఇక్కడే ఉందంట, వెళ్ళి చూద్దాం. ఎక్కడుందబ్బా? ఓకే, ఇది వాస్ప్ నెట్ అనమాట. తేనెటీగ కాదు, వాస్ప్ అంటారు దీన్ని. మీరు యాంటీమ్యాన్ సినిమా చూసారా? అవెంజర్స్లో ఉంటుంది కదా యాంటీమ్యాన్ అండ్ వాస్ప్ అంటారు కదా, ఎల్లో కలర్లో ఉంటాయి, ఇంతలా ఉంటాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట తేనెటీగల పుట్ట. సో తేనెటీగలు కాదు ఇవి, ఇవి తేనెనేం తయారు చేయవు, అది వాటి ఇండ్లు అనమాట. అవి తేనె గినేం తయారు చేయవు. సో అక్కడ ఫోటోలు దిగుతుంది కదా, ఆ అమ్మాయి వచ్చేసి మన యాసిర్ భయ్య వాళ్ళ అన్న కూతురు. సో యాసిర్ భయ్య చాలా యంగ్ అనమాట. సో అక్కడ ఐషా, సో ఐషా వచ్చేసి యాసిర్ భయ్య కూతురు, మీకు ఆల్రెడీ తెలుసు కదా. సో ఇక్కడ మాహీ పక్కన ఉన్న ఈ అమ్మాయి, ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మన యాసిర్ భయ్య వాళ్ళ అన్న కూతుర్లంట. సో మీకు తోడుగా వస్తామనేసి మనతో పాటు తిరుగుతా ఉన్నారు. ఈ ప్లేస్ వచ్చేసి దాదాపు 55 సంవత్సరాల పురాతనమైంది అనమాట. ఈ ప్లేస్ ఓనర్ ఇక్కడికి వచ్చాడు చూడండి. ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు కదా, ఈ తాతనే అనమాట ప్లేస్ ఓనరు. హాయ్ చాచా. సో ఈయనకు 75 సంవత్సరాల వయసు ఉంది. ఆయన వచ్చేసి 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేశాడు. అక్కడ ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లోనే అనమాట. ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు పిండి కొట్టించుకోవాలనుకున్నా కానీ ఇక్కడికి వచ్చి పిండి కొట్టించుకునే వాళ్ళంట. ఇప్పుడు కూడా ఆపరేట్ చేస్తా ఉన్నారు దీన్ని. దాదాపు 55 సంవత్సరాల నుంచి ఆపరేట్ చేస్తున్నారంటే సో ఆయన ఎంత స్ట్రాంగ్ గా ఒకసారి మీరందరూ ఊహించుకోవచ్చు. అందుకే అందరికీ హిందీ నేర్చుకో అని చెప్తారు. మా నాన్న అయితే నేను పుట్టినప్పటి నుంచి హిందీ నేర్చుకోరా ఇండియా అంతా తిరగచ్చు, హిందీ నేర్చుకోరా ఇండియా అంతా తిరగచ్చు అంటే నేర్చుకున్నావా? నేర్చుకోలేదు. సో హిందీ రాకపోతే కష్టాలు మీకు చెప్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న వాళ్ళతో సరిగా కమ్యూనికేట్ అవ్వలేకపోతా ఉన్నాము. సో ఇక్కడ అక్కడ చిన్న చిన్న ఇంగ్లీష్ పదాలు వాడి కమ్యూనికేట్ అవుతా ఉన్నాము. ఇంకోటి మనోళ్ళు ఇందాక ఆ తాతను చూసాం కదా, ఈ ప్లేస్ ఓనర్ తాతని. సో ఆ తాత దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటా ఉన్నారనమాట మనోళ్ళు. వాళ్ళకి హిందీ వచ్చు, టకటకన మైకులు పెట్టేశారు. మన దగ్గర కూడా మైకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే మనము ఇంటర్వ్యూ తీసుకోలేము, ఎందుకంటే మనకు సర్వైవ్ అయ్యేకి ఎంత హిందీ కావాలో అంత హిందీ మాత్రం వచ్చు.
डालना पड़ता है। इसके बाद वो नीचे होता है, वो पहिया जाता है, इस पर पानी पड़ता है तो चलता है।
हाँ।
55 సంవత్సరాల పురాతనమైన నీళ్ల ద్వారా నడిచే పిండి ఆడిచ్చే మిషన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా, మామూలుగా మనము చిన్నప్పుడు ఇళ్ళల్లో రుబ్బు రోళ్ళు ఉంటాయి కదా. సో రుబ్బు రోలు కాదు, దాన్ని జొన్నలు అందుకు మనం పిండి కొట్టే మిషన్ ఇంట్లో కూడా ఉంటాయి, ఇలా ఇలాగ తిప్పుతూ ఉంటాం కదా. సో అటువంటిదే ఇది కూడా. కానీ ఏంటంటే దీనికి మోటార్ లేదు, కరెంట్ లేదు, ఏం లేదు. బయట నుంచి వాటర్ ఉన్నాయన్నమాట. ఆ వాటర్ దీని కింద నుంచి పారుతా ఉంటాయి. కింద వచ్చేసి ఒక చెక్కది వీల్ ఉంది, చెక్క చక్రం ఉంది. ఆ వాటర్ ఆ చెక్క చక్రాన్ని తిప్పుతుంది, అది వచ్చేసి పైన దీన్ని తిప్పుతుంది అనమాట.
సో మీరు ఇక్కడ చూసారంటే అక్కడ వచ్చేసి ఒక లివర్ లాగా ఉంది కదా, అదనమాట దీనికి బ్రేక్. సో దాన్ని కిందికి ప్రెస్ చేశారంటే ఈ రాయి కింద గట్టిగా అతుక్కుంటది, స్లోగా తిరుగుతుంది. దాన్ని ఏమన్నా పైకి లేపామంటే ఈ పైన ఉన్న రాయి కింద ఉన్న రాయి మధ్యలో గ్యాప్ వచ్చేసి చక్రం ఫాస్ట్ గా తిరుగుతుంది. సో ఆ గ్యాప్ ఎక్కువ అయినప్పుడు పిండి అనేది రాదనమాట. సో గ్యాప్ వచ్చేసి మినిమం ఉండాలి, అప్పుడే ఈ పైన తిరిగే ఈ రాయి కిందున్న రాయి రెండు అతుక్కునేసి ఆ మధ్యలో అక్కడ పడతా ఉన్నాయి కదా గోధుమలు. సో ఆ గోధుమలు అందులో పడేసి మనకైతే పిండి వస్తుంది. ఒక్కసారికే పిండి అయితే బ్రహ్మాండంగా వస్తా ఉంది, నున్నగా వస్తా ఉంది. సో ఇందాక తాత చూపించాడు కదా, ఇక్కడ వచ్చేసి గోధుమలు మాత్రమే కాదంట వీళ్ళు ఆడిచ్చేది, వీళ్ళు వచ్చేసి జొన్నలు కూడా ఆడిస్తారంట. జొన్నలు కాదు, కార్ను, మొక్కజొన్నలు. సో మొక్కజొన్నలు కూడా ఆడిస్తారంట. సో ఈయన వచ్చేసి ఆడిచ్చేసి వాటిని స్టాక్ పెడతాడు, వచ్చిన వాళ్ళకి కేజీల లెక్కన అమ్ముతాడు. సో ఇక్కడ మీరు తక్కెడ కూడా చూడొచ్చు, పురాతనమైన తక్కెడ. సో ఇది చాలా ట్రెడిషనల్ పద్ధతి అంట. సో కేజీ లెక్కన అమ్ముతాడు. చాచా, ఏ కేజీ కితనా హై? ఏ కేజీ కితనా హై ఆటా, గేహూ కా ఆటా?
30 का।
30 rupees.
30, 30.
30 rupees. So ఒక కేజీ గోధుమ పిండి వచ్చేసి 30 రూపాయలంట. ఇది గోధుమ పిండి. ఏ వాళ్ళ ఏ కేజీ కితనా?
ये भी चीज, ये भी चीज।
సో మొక్కజొన్న కూడా ఒక కేజీ వచ్చేసి 30 రూపాయలే అంట. చాలా డెడ్ చీప్. ఆడిచ్చిన పిండి, గోధుమలు కాదు మొక్కజొన్నలు కాదు, వాటిని ఆడిచ్చిన తర్వాత ఆ పిండి వస్తుంది కదా, పిండి అనమాట. సో ఆడిచ్చిన దానికి కూడా సపరేట్గా డబ్బులు ఏం తీసుకోడంట. సో అంతా కలిపి 30 రూపాయలు, అదైనా 30 రూపాయలు, ఇదైనా 30 రూపాయలే. సో ఈయన దగ్గర వచ్చేసి ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. లోపల చూసారంటే గొడ్డళ్ళు, గిడ్డళ్ళు, గుణపాలు, పారలు, గుంతలు తవ్వడానికి మిషన్లు అన్నీ ఉన్నాయి. కావాల్సిన సామాన్ అంత ఉంది. సో ఈయన ఉండే ఇండ్లు అదనమాట. ఆ ఇంట్లో ఉంటాడు, తెల్లారితేనే ఇక్కడికి వచ్చి పని చేసుకుంటా ఉంటాడు. మేము వచ్చినప్పుడు కూడా ఈయన 75 సంవత్సరాల వయసులో కూడా ఈ గొడ్డలు ఉంది కదా, ఈ గొడ్డల్ని తీసుకునేసి అక్కడ చెక్కలు కొడతా ఉన్నాడు అనమాట. దాన్ని డ్రోన్ షాట్లు కూడా తీసాము, అది కూడా నేను చూపిస్తాను. సో నీళ్ళు వచ్చేసి అది ఆ నది ఉంది కదా, ఆ నదిలో నీళ్లు దీని కింద నుంచి పారుతాయి, మీకు చూపిస్తాను చూడండి అది కూడా. సో ఇక్కడ చూసారా, చెక్కతో ఆయన తయారు చేశాడు. ఈ లోపల ఉన్న ఈ పిండి కొట్టే మిషను, తర్వాత ఇదంతా తయారు చేయడానికి దాదాపు 88 రకాల పరికరాలు అయితే అంతా వాడారంట ఆయన. అంటే 88 రకాల పరికరాలు వాడడం కాదు, 88 రకాల పరికరాలని అమర్చి ఆ పిండి కొట్టే మిషన్ పనిచేస్తుందంట. సో మనకు ఒక 10-20 దాకా చూపించాడు. సో మీకు చూపిస్తాను చూడండి, మన వాళ్ళు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. సో పైనుంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. సో ఆ పిండి మిల్లు ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మీకు చూపించడానికి వచ్చాను. సో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మీకు ఈ కాలువ కనిపిస్తుంది కదా, పిల్ల కాలువ. ఈ పిల్ల కాలువ ఇలాగ పారుకుంటూ పారుకుంటూ వచ్చేసి ఇలాగ వచ్చేసి ఇలాగ ఇలాగా ఇలాగ ముందరకు వచ్చేసి ఇక్కడ దాకా వస్తుంది అనమాట ఆ పిల్ల కాలువ. సో ఇక్కడ నుంచి నీళ్లు ఆ సైడ్కి పారుతా ఉన్నాయి కదా. ఈ తాత ఏం చేశారంటే ఆ నీళ్లు ఆ సైడ్కి పారే నీళ్ళని ఒక చిన్న గుంత కొట్టేసి ఒక చిన్న గుంత కొట్టేసి ఇక్కడ నుంచి ఇలాగా ఆ ఇంట్లోకి వెళ్ళేకి ఒక ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ చెక్కలతో ఈ తాతే బ్రిడ్జి కట్టుకున్నాడు. మేము ఇందాక సింపుల్ టెక్నిక్ అంటే ఆ తాత వచ్చేసి నవ్వి, ఇది సింపుల్ కాదబ్బా, చాలా కష్టమైన పని అని చెప్పినాడు. సో ఏం చేస్తాడు, ఎప్పుడైతే పిండి కొట్టాలనుకుంటాడో అప్పుడు వచ్చేసి ఈ పట్టు ఉంది కదా సంచి పట్ట, ఈ సంచి పట్టని ఇలాగా పైకి లేపేస్తాడు. పైకి లేపితే ఇక్కడ నుంచి నీళ్లు ఫాస్ట్గా వెళ్తాయి. ఇప్పుడు కూడా నీళ్ళు అయితే కొంచెం స్పీడ్తో వెళ్తా ఉన్నాయి, కానీ ఫాస్ట్గా రావట్లా. ఎందుకంటే ఆనకట్టకి కట్ట వేసేసాడు తాత, అందుకు నీళ్ళన్నీ అటు వెళ్ళిపోతా ఉన్నాయి. సో మామూలుగా ఎవరన్నా పిండి అడిగారు అనుకోండి, తాత దగ్గర పిండి లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు, ఈ వచ్చే నీళ్ళని ఈ కట్ట ఎత్తేసి ఆ సంచిపట్ట లేపారంటే ఈ నీళ్ళు ఫోర్స్గా లోపలికి వెళ్తాయి. సో ఆ కాలువ కనిపిస్తుందిగా, ఆ కాలువ ద్వారా లోపలికి వెళ్తాయి. లోపలికి వెళ్ళి ఇంకా మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తా. సో ఈ చూసారా, ఇది చెట్టు కాండం, చెట్టు కాండము మధ్యలో అంతా లేపేశాడు. సో దానిలో నుంచి పైకి చూపిస్తాను చూడండి. సో చూసారా, చెట్టు కాండాన్ని, ఆ కాండాన్ని బ్రిడ్జి లాగా వాడుతున్నాడు తాత. కింద సపోర్ట్కి ఇంకో చెట్టు పెట్టినాడు, అందులో నుంచి నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చి ఇక్కడ ఉంది కదా, దీంతో నుంచి నీళ్ళు కిందికి వెళ్తాయి ఆ కింద. సో ఆ కింద నుంచి ఆ చక్రం ఉంది కదా, చక్రం కింద ఒక పైన చక్రం తిరిగే చక్రం ఉంది కదా, అది రాయితో చేసింది. దాని కింద వచ్చేసి చెక్కతో చేసిన చక్రం ఉంది. ఆ చక్రాన్ని చూపించేకి వెళ్తా ఉన్నాడు తాత ఇప్పుడు. ఓకే, తాత అయితే లోపలికి పోయినాడు. సో ఇట్లా, సో ఓకే, ఇదనమాట.
कंटिन्यू।
మనం చెప్తా ఉంటే నవ్వుతా ఉన్నారు. నేనే సో నేను వాళ్ళ వెనకాల నుంచి అక్కడ నుంచి మాట్లాడుకుంటూ వచ్చినాను, సడన్ గా దగ్గర వచ్చి మాట్లాడుతూ నవ్వుతా ఉన్నారు, ఏంద్రా బాబు వీడు అనేసి.
आपको पता है पानी क्यों रुका है?
Yeah, there is a dam, there is a dam.
नहीं, ये जंगल पीछे से देख रहे थे कहाँ से पानी आता है।
తాత ముసలోడే కానీ మహానుభావుడు.
क्यों?
అక్కడ వెళ్ళేసి రాహుల్ వచ్చి షూట్ చేస్తా ఉంటే అమ్మాయి ఎక్కడ, అమ్మాయి ఎక్కడ అని అడుగుతా ఉన్నాడు. సో ఒక్కరిని కాదు ముగ్గురిని పంపిస్తా అనేసి, 1 2 ఇక్కడ పక్కన ఇంకో అమ్మాయి ఉంది, ముగ్గురిని పంపిస్తా ఉన్నాం అనమాట. ఇప్పుడు తాత సాటిస్ఫై ఉంటాడు. లోపల వచ్చేసి చెక్కతో చేసిన ఒక చక్రం ఉంటది అనమాట. వాటర్తో కరెంట్ జనరేట్ చేసే టర్బైన్లు ఉంటాయి కదా, మనం ఏమంటాం వాటిని, హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటాం కదా. సో అక్కడ కూడా పెద్ద పెద్ద డ్యాములు ఉంటాయి. ఆ డ్యాములలో నుంచి వాటర్ ఇలా కిందికి వస్తూ ఉంటది అనమాట. సో కింద వచ్చేసి పెద్ద పెద్ద టర్బైన్ చక్రాలు ఉంటాయి. ఆ వాటర్ వచ్చే ఆ ఫోర్స్ కి చక్రాలు తిరుగుతాయి. తిరిగేసి ఆ చక్రాలు వచ్చేసి కరెంట్ జనరేట్ చేయడానికి విద్యుత్ ఉత్పత్తి చేసే యంత్రాన్ని తిప్పుతాయి, కరెంట్ వస్తది. కానీ ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి చేసే యంత్రాన్ని తిప్పవు ఈ వాటర్. ఈ వాటర్ వచ్చేసి పైనున్న చక్రాన్ని తిప్పుతది. సో ఆ పైనున్న చక్రం మనకు పిండిని ఇస్తది. ఇప్పుడు మనము గుహ లోపలికి వెళ్ళబోతా ఉన్నాము. ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, ఇది ఈ ఇంటి కింద అనమాట. అక్కడ పైన కనిపించేది ఇండ్లు. ఇది వచ్చేసి ఇంటి కింద ఈ గుహలోంచి నీళ్ళు వస్తాయి. ఆ చక్రం అని చెప్పాను కదా, నీళ్ళతో కింద చక్రం తిరుగుతా ఉంటది అని చెప్పాను కదా, ఆ చక్రం వచ్చేసి ఇక్కడే ఉంటది. ఒకసారి చూద్దాం.
ఓకే, ఇక్కడ కూర్చొనేసి ఇలా వంకొని వెళ్ళాలన్నమాట. లేచి నడిచేంత ప్లేస్ లేదు. మీకు నీళ్ళ సౌండ్ ఆల్రెడీ వినిపిస్తూ ఉంటుంది. ఓకే, ఏం కనపరావట్లా, కానీ నో ప్రాబ్లం, ఫ్లాష్ కొడదాం, అన్నీ కనిపిస్తాయి. ఓకే, ఇప్పుడు కనిపిస్తా ఉందా? అక్కడ చక్రం ఉంది చూసారా? ఇంకొంచెం లోపలికి వెళ్దాం, ఇంకా బాగా కనిపిస్తుంది. ఓరి నాయన. ఓకే, సో ఈ చక్రం కనిపిస్తా ఉంది కదా. సో ఈ చక్రం తిరుగుతుంది అనమాట. ఆ వాటర్ వచ్చే స్పీడ్కి ఈ చక్రం తిరుగుతుంది. ఈ చక్రం వచ్చేసి పైనకి అటాచ్మెంట్ ఉంది, ఆ అటాచ్మెంట్ ద్వారా రాయి తిరుగుతుంది. ఇక్కడ వంకొని ఎక్కువసేపు తీయలేము, బయటికి వెళ్దాం. బయటికి వెళ్ళేసి దీని గురించి మాట్లాడదాం. గుహ అంటే పెద్ద గుహ ఏం కాదు, చిన్న గుహే, ఎక్కువ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కొంచెం దూరం వెళ్ళాలి. కానీ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, నిలబడుకునేంత హైట్ లేదు, వంకొని వెళ్ళాలి. పైన కొట్టుకున్నామంటే తలకాయ వచ్చేసి టెంకాయలాగా పగిలిపోద్ది. సో అక్కడ చూస్తే ఇంకా డౌన్కి ఉంది. ఇది వచ్చేసి రూఫ్, అది వచ్చేసి ఇంకా డౌన్కి ఉంది. తగిలిందంటే డమక్ అంటది, అందుకు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎక్కేదేదో ధైర్యంగా ఎక్కాం, కానీ ఇక్కడ దిగడానికి చూడండి, అక్కడ కాలు పెట్టాలి, మొత్తం పాచి ఉంది. మన షూలు అయితే బాగానే గ్రిప్ ఉన్నాయి, కానీ చూద్దాం ఏదన్నా పట్టుకొని దిగుదాం. సాహసం చేరా డిమ్మకాన్ని దూకామంటే కింద పడ్డామంటే నడ్డి పుటిక్ అంటది, తర్వాత నడవడాలు ఉండవు, పాకడాలే. సూర్యుడు మేఘాల కిందకి పోయినాడు, మళ్ళీ చలి చంపుతా ఉంది. మన స్వెట్టర్కి జిబ్బేసే టైం వచ్చింది. మనోళ్ళు వచ్చేసి చలిమంట కూడా పెట్టినారు అక్కడ. సో కొద్దిసేపు చలి కాపుకునేసి చట్టర్ కాదు స్వెట్టర్కి జిప్ వేసుకుందాం. సో లొకేషన్ ఎలాగుందంటే సూపర్గా ఉంది. ఇక్కడ చూసారా, మొత్తం అంతా చెట్లు గిట్లు, చిన్న పాత ఇండ్లు. అక్కడ చూస్తే చలి పెడితే పొగమంచు, ఇక్కడ చూస్తే పక్కన పిల్ల కాలువ. పిల్ల కాలువ ఒక రకమైన నది అనుకోండి, వర్షాకాలంలో ఎక్కువ నీళ్ళు వస్తాయంట. సో ప్లెజెంట్ వాతావరణం, పెద్ద పెద్ద ఓక్ ట్రీస్. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ లో ఉంటే 75 సంవత్సరాల వయసులో కూడా అంత ఎనర్జెటిక్ గా ఉండొచ్చు. ఇక్కడ పైనుంచి తాత నీళ్ళు వదులుతా ఉన్నాడు, చూసారా? చెక్కని కట్ చేసి తాతకి సహాయం చేయబోతున్నాము ఆంధ్ర నుంచి వచ్చేసి. చూద్దాం మన వల్ల అవుతుందేమో. సో ఇక్కడ మన పక్కన ఉన్న ఆడంగులు ఏం చెప్తున్నారంటే నువ్వు కట్ చేయలేమంటున్నారు. చెక్కని కట్ చేస్తాం, మనల్ని మనం కట్ చేసుకుంటాం, చూద్దాం ఒకసారి.
मैं नीचे नहीं जाऊंगी।
యా, సో ఇప్పుడు వచ్చేసి ఆడంగులు వచ్చేసి you can do it అన్నారు, ఇందాకేమో నువ్వు చేయలేమన్నారు. Yes, you go little side, okay? So very heavy భయంగా ఉంది.
या आप तो अंकल बताएंगे।
తాత చెప్తున్నాడు అట్లా కాదురా తెంగరోడా అంటున్నాడు. సో తాత చూపిస్తా అంటాను.
ऐसे करते हैं,
ఓకే, సమ్వన్ సెట్ పత్తర్ మే
ऐसे,
ओ
ये ऐसे,
తాత వచ్చి నాకు కొట్టేలాగా ఉన్నాడు.
पैर यहाँ पर लगाओ, पैर लगाना है।
पैर लगाओ।
Okay okay,
हाँ,
yeah,
वो गुड।
సక్సెస్ఫుల్ గా సాధించాము.
ये बहुत केयरफुल लेडीज।
भाई ये कैमरे से शॉट लेना मेरा।
ఒకసారి ఈ ప్లేస్ చూడండి ఎలాగుందో. చుట్టూ చెట్లు, మధ్యలో ఒక చిన్న ఇల్లు, అటుపక్క ఇటుపక్క చిన్నగా పారే సెలయేర్లు, తర్వాత ఇక్కడ కట్టెలు కొడుతున్న తాత. అసలు నాకైతే ఇక్కడే పర్మనెంట్గా ఇంకొక చిన్న ఇల్లు కట్టుకుని ఉండిపోవాలనిపిస్తూ ఉంది.
ఇది ఇటుకల బట్టి అంట. సో ఇందులో ఇటుకలు ఉంటాయంట. మనం కూడా పైకి వెళ్ళి చూద్దాం. అమ్మ, కెమెరా పట్టుకొని పైకి వెళ్ళాలంటే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, సో పైనంతా కవర్ చేస్తున్నాడు తాత. సో అక్కడి నుంచి ఓపెన్ చేసి చూపిస్తాను, అటు రారా బాబు అన్నాడు. సో మళ్ళీ ఎక్కిన దారిలోనే కిందికి దిగేసి అటు వెళ్ళేసి చూద్దాం. మెల్లిగా దిగురా రే జగదీషు, పడ్డామంటే మూతిపళ్ళు రాలుతాయినైనా. అమ్మయ్య, మొత్తానికి కిందికి దిగాము. పైకి వెళ్తే చూపిస్తానని చెప్పాడు, పైకి వెళ్దాం. సో ఉల్లాసంగాలే ఉత్సాహంగాలే అట్లంది పరిస్థితి. తాత ఇటుకలు తీస్తా ఉంటే ఏదో కోసుకుంది, నెత్తర వస్తుంది అనమాట తాతకి. ఓకే, సో తాతకి దెబ్బ తగిలితే కూడా దానికి మందు వచ్చేసి మేము వచ్చేసి బ్యాండేజ్ చేసుకో తాత అంటే ఏం అవసరం లేదు, బీడీకు పేపర్ ఉంటుంది కదా, పేపర్ తీసి పెట్టేసుకున్నాడు తాత. ఇప్పుడు చూపిస్తా ఉన్నాడు. అచ్చా, క్లీన్ కరేనా? నేనైతే నెంబర్ 1కి వెళ్ళడానికి ఆగానండి, ఎందుకంటే లేడీస్ అందరూ ఉన్నారు కదా, అందుకు మీరు ముందరికి వెళ్ళిపోండి, నాకు చిన్న పని ఉందని చెప్పి నెంబర్ 1 పోయేకి ఆగాను. మన వాళ్ళు ఏమో వెళ్ళిపోయారు. సో ముందర చూస్తే మొత్తం అడవిలాగా ఉంది. వాళ్ళు వచ్చేసి అరే ముందర అడవిలాగా ఉంటుంది మాతో పాటు రా అని చెప్తే, మా ఊర్లో కూడా ఇటువంటి అడవులు దండిగా చూసాము, నాకు అలవాటు మీరు పోండి అని చెప్పా. మా వాళ్ళు ఏమో వెళ్ళిపోయారు, పిలుస్తుంటే కూడా ఎవరు పలకట్లా, చాలా దూరం వెళ్ళిపోయినట్టున్నారు. సో ఇప్పుడు మనం కరెక్ట్ రూట్లో వెళ్తున్నామో లేదంటే దారి తప్పి వెళ్తున్నామో మనకైతే అర్థం కావట్లేదు.
నేను ఇలాగ దారి తప్పిపోయి ఎంతసేపు ఈ అడవిలో తిరిగాను, తర్వాత దారి కనుక్కున్నాక అక్కడికి వెళ్తే ఏం కనిపించింది, ఇంకా మనము ప్రపంచము అంచునకెళ్తే ఎలాగుంటది, దాన్ని డోడా టాప్ అంటారు. అవన్నీ నేను మీకు వచ్చే వీడియోలో చూపిస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. ఉంటాను, నేను మీ జగదీష్.